ఈ వీడియోలో మొహర్రం పండుగలో దూలో దూలా అని ఎందుకు అరుస్తారు, ఎందుకు అలా అంటారు, మరియు ఇమామే కాసిం లేదా కాసిం దులా అనే వ్యక్తి ఎవరని తెలుసుకుందాం. కాసిం దులా లేదా ఇమామే కాసిం అనేవారు ఎవరంటే ఇమామే హసన్ అంటే ఇమామే హుసేన్ వాళ్ళ యొక్క అన్నయ్య గారి కొడుకు. ఈయనకి కర్బలా యుద్ధం సమయంలో 19 సంవత్సరాలు ఉన్నాయి. అయితే ఈయనకు ఆ సమయంలో సకీనా గారితో వివాహం నిశ్చయించడం జరిగింది. అంటే ఎంగేజ్మెంట్ లాగా జరిగిపోయింది. సో ఈయన ఒక పెళ్లి కొడుకు పొజిషన్లో ఉన్నాడు. అయితే ఇస్లాంలో లేదా ఉర్దూలో మనకి దుల్హా అంటే పెళ్లి కొడుకు అని అర్థం. సో అందుకే దూలో దూలా అని అంటే పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు అని అర్థం ఉంది. సో ఇందుకే మనం పండగలో ఈ యొక్క దూలో దూలా అని అరవడం జరుగుతుంది. అయితే ఇమామే కాసిం గారు ఎలా చనిపోయారు అని అంటే అందరి ఆ యొక్క కర్బలా మైదానంలో ఒకరి తర్వాత ఒకరు అలాగే ఇమామే కాసిం వారి వంతు రావడం జరిగింది. అయితే ఆ టైంలో ఇమామే కాసిం వారికి ఇమామే హుస్సేన్ వారు చాలా ఇష్టం. సో ఆయనే ఈయనను పంపించడానికి, యుద్ధానికి పంపించడానికి నిరాకరించారు. అయితే ఒక సమయంలో ఇమామే హసన్ గారు ఇమామే కాసిం గారి తన కొడుకుకు ఒక తావీజ్ కట్టడం జరిగింది ఆ చేతి మీద. అది తీసుకుపోయి నీకు ఆపదలో మీ యొక్క బాబాయికి చూపించు అని ఆ యొక్క ఇమామే హసన్ గారు తన కుమారుతో చెప్పారు. అంటే ఎవరంటే ఇమామే కాసిం గారితో. సో ఈయనను వెళ్ళనీయకపోయేసరికి యుద్ధానికి ఈయనకు చాలా బాధ కలిగేసి ఏం చేస్తారంటే ఆ యొక్క తావీజుని తీసుకుపోయి తన యొక్క బాబాయికి ఇవ్వడం జరుగుతుంది. అందులో ఈ తావీజు ఇప్పినప్పుడు అని రాసి ఉన్నది. ఈ తావీజులో ఇప్పినప్పుడు మీరు కర్బలా మైదానం యుద్ధంలో ఉంటారు, నా కొడుకును కూడా పంపించు అని అందులో ఇమామే హసన్ గారు ఇమామే హుసేన్ గారికి తెలియజేసినట్టు ఉంటుంది. సో దాని ద్వారా ఇంకా అది చదివిన తర్వాత ఇమామే కాసిం గారు యుద్ధానికి వెళ్ళడానికి ఒక అనుమతి ఇవ్వడం జరుగుతుంది ఇమామే హుసేన్ గారు. సో యుద్ధానికి వెళ్ళిన తర్వాత అందరూ కూడా ఇతనికి పోటీగా వచ్చినప్పటికీ కూడా ఈయన యొక్క వంశం అంటే ఈయన యొక్క తాతగారు ఎవరనంటే అలీ గారు. అతని యొక్క శక్తి ఇందులో ఈ ఇమామే కాసింలో ఉండడం ద్వారా అందరినీ వీరోచితంగా పోరాడి చాలామందిని చంపేయడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు దొంగ దెబ్బగా ముగ్గురు నలుగురిని ఒకటేసారి పంపించేసేసి ఇమామే కాసిం గారిని ఈ వాళ్ళు షహాదత్ చేయడం అంటే చంపడం, దొంగ దెబ్బ తీయడము అది చేయడం జరుగుతుంది. అంటే యుద్ధంలో కొన్ని కండిషన్స్ ఉంటాయి, ఒకరు వస్తే ఒకరు రావడం. కానీ వాళ్ళు ఒక 10 మందిని ఒకరి తర్వాత ఒకరిని పెద్ద పెద్ద వాళ్ళని పంపించిన తర్వాత వాళ్ళు ఈయనను మనం ఎదుర్కోవడం మన వల్ల కాదు అని ఆ యొక్క ముగ్గురిని కూడా పంపించి ఈయనను హతమార్చడం జరుగుతుంది. సో ఇలా దొంగ దెబ్బ తీశారు. అందుకే ఈయనకు అంతటువంటి శక్తి ఉంటుంది. ఈయన వయసు ఆ సమయంలో 19 సంవత్సరాలు మాత్రమే. అలాగే ఈయన యొక్క పేరు కూడా మనము కాసిం దులా లేదా ఇమామే కాసిం, imam kasim అని పిలవడం జరుగుతుంది. సో ఇది స్టోరీ. అందుకే మనం మొహరం పండగలో దులాయే దులా, దులారే కాసిమా దులా, లేకపోతే dulo dulha అని అరవడం జరుగుతుంది. ఇలా అరవడం వల్ల ఆ యొక్క దానికి శక్తి లేదా వాళ్ళని పిలిచినట్టు మనం భావించడం జరుగుతుంది. Thank you. మీరు నాతో మాట్లాడాలనుకుంటే నా యొక్క ఇన్స్టాగ్రామ్ ఐడి కింద ఇస్తా, దానికి హాయ్ అని మెసేజ్ చేయండి. సో తద్వారా మీరు నాతో చాట్ చేయవచ్చు. నేను ఏమన్నా ఇంపార్టెంట్ ఉంటే మీకు అక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తా, లేదా నేను కాల్ చేయడం జరుగుతుంది. సో ఇది.